ఇక్కడ మనం చూసినట్లయితే రావి చెట్టు కనిపిస్తూ ఉంది. పూజారి గారు చెప్పినట్లుగా ఈ ఆలయం అంటే వంద సంవత్సరాలకు పూర్వం నుంచే ఉందని చెప్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి మన గర్భగుడిలో ఏదైతే అమ్మవారు దర్శనమిస్తున్నారో ఆ అమ్మవారు యాక్చువల్లీ ఈ రావి చెట్టు కింద ఉండటం జరిగిందంట. అప్పటి నుంచి అమ్మవారికి ఇక్కడ పూజలు చేయటం అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. తర్వాత తర్వాత అమ్మవారికి అంటూ గుడిని నిర్మించి అమ్మవారిని విగ్రహాన్ని ముందు ప్రతిష్ఠించడం అనేది జరిగిందనమాట. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నవ శాలిగ్రహ లింగాలను అనేవి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అంటే నవగ్రహాలకి సూచకంగా అలాగే శాలిగ్రామాలతో చేసిన లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ రావి చెట్టు చుట్టూ కూడా అంటే పెళ్లి కాని వారు, సంతానం లేని వారు వారందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి వాచ నమస్కరించుకొని మనస్ఫూర్తిగా వారి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కోరుకొని ఈ చెట్టు దగ్గరకు వచ్చేసి ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణలు చేసి ముడుపులు అనేవి కట్టడం జరుగుతుంది. అలా కట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏవైతే కోరికలు అనుకున్నారో అవన్నీ ఖచ్చితంగా నెరవేరాయని కూడా భక్తులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో అంత మహిమాన్వితమైన ఆలయం అన్నమాట ఈ ఆలయం.